హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. శివునికి ఎంతో ప్రీతికరమైన గోధుమ హల్వా ఎలా చేయాలి అనేది మహాశివరాత్రి రోజు నైవేద్యంగా సమర్పించడానికి ఈరోజు చేసి చూపిస్తానండి. అంతేకాకుండా నిమ్మకాయ పులిహోర కూడా నైవేద్యంగా పెట్టుకోవడానికి చేసి చూపిస్తాను. ఆలస్యం లేకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా గోధుమ హల్వా తయారు చేయడానికి ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటామో అదే కప్పుతో బెల్లం ఒక కప్పు తీసుకోవాలి. బెల్లం తీసుకున్న కప్పుతోనే 3 కప్పుల వాటర్ కూడా వేసుకోవాలి. 3 కప్పుల వాటర్ వేసుకున్న తర్వాత బెల్లం బాగా కరిగే వరకు మనము ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. మధ్య మధ్యలో కదుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. పూర్తిగా కరిగించుకోవాలండి. ఎలాంటి పాకాలు అలాంటి ఏమీ అవసరం లేదు ఈ హల్వా చేయటానికి. బెల్లం శుభ్రంగా కరిగిన తర్వాత నలకలు ఏమన్నా ఉంటాయేమో అని ఫిల్టర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2-3 స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలి. కొంచెం బాదం పప్పు, కొంచెం కాజు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొన్ని కిస్మిస్లు కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలి. లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించి వీటిని వేరే ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మీద ఒక బాండీ పెట్టుకొని ఇందులోకి హాఫ్ కప్పు వరకు నెయ్యి తీసుకుంటున్నాను. ఏదైతే కప్పుతో బెల్లం తీసుకున్నానో అదే కప్పుతో హాఫ్ కప్పు నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. అదే కప్పుతో కప్పు పిండి కూడా తీసుకోవాలి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి పిండిని కొంచెం కొంచెంగా వేసుకొని గరిటె తీసుకొని ఉండలు కట్టకుండా తిప్పుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ తిప్పుకుంటే మనకి ఉండలు అనేవి రాకుండా ఉంటాయి. ఇదే విధంగా పిండి మొత్తం వేసుకొని కలుపుకుంటూ కొంచెం బాగా మంచి స్మెల్ వచ్చే వరకు ఈ గోధుమ పిండిని వేయించాలి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే పిండి మాడకుండా ఉంటుంది. పిండి బాగా మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి ముందుగా కరగపెట్టుకున్న బెల్లం నీళ్ళను కొంచెం కొంచెంగా పోసుకోవాలి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ తిప్పుకుంటే మనకి ఉండలు రాకుండా ఉంటాయి. ఈ విధంగా మొత్తం బెల్లం నీళ్ళని గోధుమ పిండిలోకి యాడ్ చేసుకోవాలి. నీళ్ళు గోధుమ పిండి అంతా బాగా కలిసే విధంగా చిన్నగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పిండి అంతా బాగా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇందులోకి ఒక చిటికెడు యాలకుల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. బాగా కలిసే విధంగా కలుపుకొని తర్వాత ఇందులోకి ఒక 2-3 స్పూన్ల నెయ్యి కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మనకి గోధుమ హల్వా బాగా దగ్గరగా అయ్యే వరకు గరిటెతో తిప్పుకుంటూనే ఉండాలండి, లేదంటే మాడుతుంది అడుగు. బాగా దగ్గరగా అయ్యే వరకు ఇలా ఉడికిచ్చేసుకొని దీన్ని మనం వేరే బౌల్లోకి సర్వ్ చేసేసుకోవటమే. మేమైతే మహాశివరాత్రికి కోటప్పకొండ వెళ్ళి శివుణ్ణి దర్శించుకుంటామండి. మీరు మీ ప్రాంతంలో ఎలా సెలబ్రేట్ చేసుకుంటారనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మనకి శివునికి ఎంతో ప్రీతికరమైన గోధుమ హల్వా రెడీ అయిపోయిందండి. శివునికి నైవేద్యంగా సమర్పించడానికి ఒక బౌల్లోకి సర్వ్ చేసి డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటున్నాను ఇక్కడ. అంతే అండి, సింపుల్గా గోధుమ హల్వా రెడీ అయిపోయింది. నెక్స్ట్ నిమ్మకాయ పులిహోర ప్రాసెస్ చూద్దాము. పులిహోర చేయటానికి నేను ఇక్కడ 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకుంటున్నాను. వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాస్తో తీసుకుంటున్నాను. మెజర్మెంట్ కోసం చెప్తున్నాను. గ్రాముల్లో చెప్పాలి అంటే 400 గ్రాముల వరకు ఈ బియ్యం ఉంటాయి. పులిహోరకి ఎప్పుడైనా పాతగా ఉండే బియ్యాన్నే తీసుకోవాలి, అప్పుడే పులిహోర బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. బియ్యం శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులోకి ఎసరు పోసి ఒక అరగంట అయినా బియ్యం నాననీయాలి. నేను ఇక్కడ 2 గ్లాసుల బియ్యానికి 3.5 గ్లాసుల వాటరు పోసుకుంటున్నాను. ఇలా పోసుకుంటే అన్నం అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. పులిహోరకి కొంచెం వాటరు తగ్గించే పోసుకోవాలండి ఎసరు పెట్టేటప్పుడు, అప్పుడే అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. నేనైతే రైస్ కుక్కర్లో రైస్ వండేసుకున్నానండి. ఇలా అన్నం ఉడికిన తర్వాత ఒక వెడల్పాటి బొచ్చులోకి వేసుకొని ఆరపెట్టుకోవాలి. అన్నం అంతా కొంచెం ఆరిన తర్వాతే మనం పసుపు నిమ్మరసం కలిపితే అన్నం అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. 2 గ్లాసుల బియ్యానికి మీడియం సైజు నిమ్మకాయలు ఒక 5 వరకు తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోయాయి నాకైతే. మీరు తినే పులుపుని బట్టి ఒకటి ఎక్కువ తక్కువ వేసుకోండి. 5 నిమ్మకాయల నుంచి నిమ్మరసం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నంలోకి పసుపు కలుపుకోవడానికి ఒక బౌల్లో కొంచెం హాఫ్ స్పూను పసుపు తీసుకొని అందులోకి కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి బాగా కలుపుకొని ఇలా అన్నం మీద వేసుకొని కలుపుకోవాలి. అన్నానికి బాగా పసుపు పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా బాగా మొత్తం రైస్ని రెడీ చేసుకున్న తర్వాత నిమ్మకాయ రసంలోకి సాల్ట్ యాడ్ చేసుకొని నిమ్మకాయ రసం రెడీ చేసుకోవాలి. నిమ్మకాయ రసంలోకి నేను 3 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసానండి. మీరు మీ రుచికి తగిన విధంగా ఉప్పు యాడ్ చేసుకోండి. బాగా ఉప్పు కలిసే విధంగా నిమ్మరసంలో కలుపుకొని నిమ్మరసాన్ని అన్నంలో పోసుకొని అన్నం శుభ్రంగా బాగా నిమ్మరసం పట్టే విధంగా కలుపుకోవాలి. నిమ్మరసం అంతా పట్టే విధంగా అన్నం కలుపుకొని ఒక 5 నిమిషాలు అలా వదిలేసిన తర్వాత పోపు పెట్టుకుంటే నిమ్మరసం అన్నానికి బాగా పడుతుంది. తర్వాత పొయ్యి మీద ఒక పాన్ పెట్టుకొని ఇందులోకి 15 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
పులిహోరలోకి నూనె కొంచెం ఎక్కువే పడుతుంది ఎప్పుడైనా. నూనె వేడైన తర్వాత కొన్ని ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక కప్పు పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాతే మిగతా పచ్చిపప్పు మినపప్పు వేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ పల్లీలు కొంచెం సేపు వేయించుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల పచ్చిపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులోకి ఇప్పుడు కొన్ని జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. కొన్ని పచ్చిమిరకాయలు తీసుకొని చాకుతో మధ్యకి చీల్చుకొని పచ్చిమిరకాయలను కూడా పోపులో వేసుకోవాలి. పచ్చిమిరకాయలు కొంచెం నూనెలో వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. పోపు రెడీ అయిపోయిన తర్వాత పోపుని అన్నంలోకి వేసుకొని కలుపుకోవాలి. బాగా నూనె పోపు అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. అంతే అండి, సింపుల్గా శివునికి నైవేద్యంగా సమర్పించడానికి నిమ్మకాయ పులిహోర కూడా రెడీ అయిపోయింది. నేను చేసిన విధంగా మీరు ట్రై చేసి శివునికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత మీకు ఎలా కుదిరిందనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.
రుచికరమైన వంటల కోసం ఆర్కేస్ మదర్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.